C M Revanth Reddy Delhi పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. వయనాడు లోక్సభ ఉప ఎన్నికల్లో గెలిచిన ప్రియాంక గాంధీతో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఎన్నికల్లో గెలిచినందుకు శుభాకాంక్షలు తెలిపారు. కాసేపట్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతోనూ సీఎం రేవంత్ భేటీ కానున్నారు. అనంతరం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్తోనూ రేవంత్ సమావేశమవుతారు. సాయంత్రం ఐదు గంటలకు తన అధికారిక నివాసం నుంచి తెలంగాణ కలెక్టర్లతో సీఎం రేవంత్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించనున్నారు. ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. ఢిల్లీ పర్యటనలో వయనాడు లోక్సభ ఉప ఎన్నికల్లో గెలిచిన ప్రియాంక గాంధీతో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఎన్నికల్లో గెలిచినందుకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక మరి కాసేపట్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతోనూ సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. అనంతరం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్తోనూ భేటీ అవుతారు రేవంత్ రెడ్డి. ఇక సాయంత్రం ఐదు గంటలకు తన అధికారిక నివాసం నుంచి తెలంగాణ కలెక్టర్లతో సీఎం రేవంత్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు.